Recently, I watched uh, one of my favorite actors' interviews where he was like, there will come a garland, but there will come tomatoes, stones, and eggs on you. You have to be okay with it. And I completely agree because that's a, you know, public figure. But if that stones on you start hurting you and you start bleeding because of those stones, then that's not good.
Yeah! That's not okay.
You know, so I think that's how we sort of like have to mend ourselves.
Yeah!
Honestly ఆ లైన్కి నేను చాలా కనెక్ట్ అయ్యాను, because that's exactly what happened with Rashmika Mandanna. I mean, సినిమాలో ఎంట్రీ ఇచ్చి చాలామంది స్టార్స్తో వర్క్ చేసింది. విజయ్ తలపతి నుంచి అల్లు అర్జున్, రణ్వీర్ సింగ్, వికీ కౌశల్ and now even Bollywood gatekeeper సల్మాన్తో కూడా. She literally worked with the biggest stars from every major Indian film industry. అందరికీ షాక్ చేసిన విషయం ఏంటి అంటే Rashmika Mandanna growth speed. She only did five Kannada movies, but అన్ని ఫైవ్ మూవీస్ సూపర్ సక్సెస్ అయ్యాయి. ఆ ఫైవ్ మూవీస్లో సక్సెస్తో కన్నడ ఆడియన్స్ నుంచి చాలా లవ్ వచ్చింది, అందులో డౌటే లేదు. బట్ ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు అదే కన్నడ ఆడియన్స్ రష్మిక మందనాని లిటరల్గా హేట్ చేస్తారు. అన్అఫిషియల్గా శాండల్వుడ్లో బ్యాన్ కూడా చేయడం జరిగింది. Why is Rashmika getting so much hate? Does she deserve it? ఒక ఫిలిం స్టార్కి లవ్ అండ్ హేట్ రెండు వస్తాయి, that's part of the game. But Rashmika కేసులో సిచ్యువేషన్ ఎక్కువ బ్యాడ్ అయింది. Not public but also శాండల్వుడ్లో స్టార్స్ కూడా తనని మెన్షన్ చేయడానికి ఆర్ తన గురించి చెప్పడానికి అంతగా ఇష్టపడరు. సో ఈ వీడియోలో let's dig deep. ఈ హేట్ వచ్చింది just because of her success or లేదంటే రష్మిక తన హేట్కి తనే రెస్పాన్సిబులా, and overall who really is Rashmika Mandanna అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get started. First, Rashmika's childhood. Rashmika born అయింది fifth April nineteen ninety six ఒక స్మాల్ టౌన్లో, కొడుగు డిస్ట్రిక్ట్, కర్ణాటకలో. అండ్ తన ఫాదర్ వచ్చేసి కాఫీ ఎస్టేట్ని రన్ చేసేవారు. అండ్ వాళ్ళ mother, like any other Indian mom, she's a home maker. తనకి ఒక సిస్టర్ కూడా ఉంది. తను తన ఏజ్తో కంపేర్ చేస్తే రష్మిక కన్నా చాలా చిన్నది. ఎడ్యుకేషన్ అండ్ ఎర్లీ లైఫ్కి వస్తే రష్మిక చాలా బాగా చదివేది. తను స్కూలింగ్ కూర్గ్ పబ్లిక్ స్కూల్లో, తన గ్రాడ్యుయేషన్ ఎంఎస్ రామయ్య కాలేజ్ బెంగళూరు నుంచి psychology, journalism and English literature నుంచి కంప్లీట్ చేసింది. ఇనీషియల్గా Rashmika Mandanna was shy and low confidence student, but two thousand ఫోర్టీన్లో తన లైఫ్ చేంజ్ అయింది when she participated in Clean and Clear First Face of Indian కాంపిటీషన్లో. అండ్ ఆ కాంపిటీషన్లో విన్ అవ్వడంతో అక్షయ్ కుమార్ తనకి అవార్డు ఇచ్చారు. ఆ కాంపిటీషన్ విన్ చేసిన తర్వాత చిన్న ఫేమ్ వచ్చింది. Later she became Clean and Clear brand ambassador too.
మోడలింగ్ ఆఫర్స్ వచ్చాయి, ఫోటోషూట్స్, కమర్షియల్స్ కూడా వచ్చింది. అండ్ that's how కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రష్మికకి పాపులారిటీ రావడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత cinema entry, which is Kirik Party. Two thousand సిక్స్టీన్లో రష్మికకి ఫస్ట్ కన్నడ మూవీ ఆఫర్ వచ్చింది, కిరాక్ party. Rishab Shetty, who is the director of the movie, Rashmika ఫేస్ని క్లీన్ అండ్ క్లియర్ కాంటెస్ట్లో చూసి, I mean magazine cover పేజ్లో చూసి ఇంప్రెస్ అయిపోయి, తను ఒక ఫ్రెష్ ఫేస్ కోసం చూడటంతో రష్మిక వాజ్ పర్ఫెక్ట్ అని డిసైడ్ అయ్యి he launched her Rakshit శెట్టికి ఆపోజిట్లో. అండ్ ఈ మూవీ సూపర్ హిట్ అయింది కన్నడ ఇండస్ట్రీలో. కన్నడ ఇండస్ట్రీలో టోటల్గా రష్మిక ఫైవ్ మూవీస్ చేసింది and five super hit. Kannada part Kirik Party తర్వాత అంజనీ పుత్ర, చంపక్, యజమాన, పొగరు అంటూ ఫైవ్ మూవీస్ చేసింది and five commercial hit. So Rashmika Kannada ఇండస్ట్రీలో hundred percent success rate achieve చేసింది. అలా ఫైవ్ మూవీస్ హిట్ అయ్యాక రష్మికకి అనుకోకుండా కన్నడ ఇండస్ట్రీలో చాలా ప్రేమ దొరికింది. బట్ ట్విస్ట్ ఏంటి అంటే, కన్నడ ఆడియన్స్ తనని ఎంత ప్రేమ చేశారో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ హేట్ చేస్తున్నారు. So the big question is, what went wrong? So far ఈ పార్ట్లో మనం Rashmika childhood and humble background, her shy nature and transformation through modelling, entry into cinema with Kirik Party, sudden stardom, five movies చేస్తే five hit movies in Kannada. But even after so much of success, why did Kannada people start hating her? అదొక జలసా, ఈగో వలన, లేదా రష్మిక ఓన్ మిస్టేక్ వలన? Well, there quite a few reasons. దాంట్లో మెయిన్ రీజన్స్ వచ్చేసి Rashmika and Rakshit Shetty breakup and controversy, Dear Comrade ఇంటర్వ్యూలో కన్నడ లాంగ్వేజ్ మీద కామెంట్ చేయడం, Kantara controversy, ఇంకొక స్టేట్మెంట్ తను I'm from Hyderabad అని చెప్పింది, అది బ్యాక్లాష్ అవ్వడం వల్ల, ఇలాంటి రీజన్స్ వల్ల కన్నడ పీపుల్ డిస్రెస్పెక్ట్ఫుల్గా ఫీల్ అయ్యి and they started hating her. So ఇనీషియల్గా రష్మిక మందనాకి హేట్ స్టార్ట్ అయింది టూ థౌజండ్ సెవెంటీన్లో. ఆమె రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ చేసుకుంది, కానీ టూ థౌజండ్ ఎయిటీన్లో కంపాటబిలిటీ ఇష్యూస్ వల్ల క్యాన్సిల్ చేశారు. అండ్ రక్షిత్ శెట్టి ఫ్యాన్స్కి ఇది అస్సలు నచ్చలేదు అండ్ ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. అలా ఇనీషియల్గా hate two thousand seventeen eighteen ఆ టైంలో స్టార్ట్ అయ్యాక టూ థౌజండ్ నైన్టీన్లో ఆ హేట్లోకి Rashmika Mandanna డీజిల్, పెట్రోల్ అన్నీ వేసి దాన్ని పెద్దగా చేసింది. సో టూ థౌజండ్ నైన్టీన్లో డియర్ కామ్రేడ్ ప్రమోషన్లో రష్మిక చెప్పింది, నాకు కన్నడ మాట్లాడడం రాదు అని. మన సౌత్లో తెలిసిందే కదా, ఎస్పెషలీ ఆంధ్ర తెలంగాణలో ఫరక్ పడదు, కానీ కన్నడ, తమిళ్, కేరళ వాళ్ళకి లాంగ్వేజ్ అంటే లాంగ్వేజ్ కాదు, it's an emotion. ఆ ఒక్క లైన్ వల్ల రష్మిక మందనకి చాలా అంటే చాలా హేట్ వచ్చింది. తను కన్నడ తన మదర్ లాంగ్వేజ్ని ఇన్సల్ట్ చేసింది అని ట్రోల్స్ వేశారు. అండ్ పెద్ద యాక్ట్రెస్ అవుతుంది అని చెప్పి హోమ్ ల్యాండ్ని మర్చిపోయింది, తన రూట్స్ని మర్చిపోయింది అని ట్రోల్స్, మీమ్స్ అన్నీ చేయడం స్టార్ట్ చేశారు. Kantara issue and more controversy. Two thousand నైన్టీన్లో స్టార్ట్ అయిన ఇష్యూ టూ థౌజండ్ ట్వంటీ టూలో Kantara టైంలో మరింత పెరిగింది. అందరూ రిషబ్ శెట్టి డైరెక్ట్ చేసిన Kantara ని అప్రిషియేట్ చేస్తున్న టైంలో రష్మిక ఇంకా మూవీ చూడలేదు అంది. అది వాళ్ళ ఫ్యాన్స్ని మళ్ళీ ఫైర్ చేసింది.
रश्मिका जी, आपने देखी Kantara movie? Kantara movie देखी?
దానివల్ల ఫ్యాన్స్ మళ్ళీ ఫైర్ అయ్యారు. బైకౌట్ కాల్ స్టార్ట్ అయ్యాయి. లేటర్ ఆమె చెప్పింది, మూవీ చూశాను, మెసేజ్ కూడా పంపించాను, కానీ అప్పటికి కావాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది.
అది ఆ, మనము రిలీజ్ అయ్యి టూ త్రీ డేస్లో అడిగారు, అప్పుడు చూడలేదు. ఈరోజు చూసి నేను టీమ్స్ కూడా మెసేజ్ పెట్టిన, మంచిగా thank you అని రిప్లై కూడా వచ్చింది. So I don't know what, see, the world doesn't know what is happening on the inside. Inside, God knows, like, we can't always put a camera on our personal lives and show it. మెసేజ్లు కూడా మనము, we're not these people who will release the messages also. So what people say about our personal lives don't matter. If professional
తర్వాత బాలీవుడ్లో గుడ్ బై మూవీ ప్రమోషన్లో రష్మిక తన డెబ్యూ ప్రొడక్షన్ హౌస్ పేరు, అంటే రిషబ్ శెట్టి కంపెనీ పేరు చెప్పకుండా వియర్డ్గా హ్యాండ్ జెస్చర్ చేసింది.
I got this call from this production house apparently. And I didn't believe because I
దాంతో కన్నడ ఆడియన్స్ ఇంటెన్షనల్గా Rashmika Mandanna ఆ కన్నడ ఇండస్ట్రీని, స్పెషలీ ఆ ప్రొడక్షన్ హౌస్ని ఇన్సల్ట్ చేసింది అని బాగా ఫీల్ అయ్యారు. దానికి రిషబ్ శెట్టి ఊరుకుంటారా? లేటర్ ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇండైరెక్ట్గా రిప్లై ఇచ్చారు. అదేంటో చూసేయండి.
मुझे ज़्यादा इस टाइप ऑफ एक्टर्स को I don't like them, लेकिन
I'm from Hyderabad statement. Two thousand twenty ఫైవ్లో, అంటే రీసెంట్గా చావా మూవీ ఈవెంట్లో Rashmika Mandanna "Because I'm from Hyderabad, I came alone here" అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అండ్ దానికి కన్నడ ఆడియన్స్ మళ్ళీ హర్ట్ అయ్యారు.
Because I'm from Hyderabad. I have come alone, and today I hope I'm a part of all of your family. And uh, thank you. <laughs>
I'm from Hyderabad statement పుండు మీద కారం చల్లినట్టు అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చావా మూవీ ఈవెంట్లో Rashmika Mandanna "Because I'm from Hyderabad, I came here alone" అని చెప్పింది. దానికి కన్నడ ఆడియన్స్ మళ్ళీ విపరీతంగా హర్ట్ అయ్యారు. తెలుగులో బెనిఫిట్ వస్తే హైదరాబాద్ తన ఇల్లని, బాలీవుడ్లో ఛాన్స్ వస్తే ముంబై అంటుంది. సో వాళ్ళకి Rashmika Mandanna ఒక పెద్ద ఆపర్చునిటీస్ లాగా అనిపించింది. Let's compare with other actors. ఎవ్వరు కన్నడ నుంచి హిందీకి వెళ్ళిన వాళ్ళు ఇంత హేట్ని ఫేస్ చేయలేదు. ఐశ్వర్య రాయ్, దీపికా పదుకోన్, ప్రశాంత్ నీల్ అందరూ కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళే, కానీ వాళ్ళకి ఇలాంటి బ్యాక్లాష్ రాలేదు. సో డిఫరెంట్ ఏంటి అంటే వాళ్ళు తన మదర్ టంగ్ని, కల్చర్ని డిస్రెస్పెక్ట్ చేయలేదు. కానీ రష్మిక మాత్రం మల్టిపుల్ టైమ్స్ డిస్రెస్పెక్ట్ చేసింది అని వాళ్ళు కనిపించింది. గ్రోత్ డిస్పైట్ హేట్. కానీ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే హేట్ స్టార్ట్ అయిన తర్వాత Rashmika Mandanna growth speed light speed లాగా పెరిగిపోయింది. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత Telugu, Tamil ఇండస్ట్రీలో సూపర్ హిట్ మూవీస్ ఇచ్చింది. గీతా గోవిందం, సరిలేరు నీకెవ్వరు, సీతారామం, భీష్మ, పుష్ప the rise, Pushpa the rule, తమిళ్లో సుల్తాన్, ఇలాంటి చాలా మూవీస్ చేసింది. అండ్ దీంతో పాటు యానిమల్, చావా అండ్ సికందర్, కుబేరా. తన నెక్స్ట్ లైన్ అప్ వచ్చేసి పుష్ప three, Animal Park, My Girlfriend with Vijay Deverakonda. ఇది చూసే క్లియర్గా తెలుస్తుంది Rashmika Mandanna is the only Indian actress who who might be a part of thousand, two thousand and three thousand crore movies. ఇప్పుడు తన డిమాండ్ ఒక టాప్ హీరోయిన్ రేంజ్లో ఉంది. So despite of getting so much hate, Rashmika is proving herself. తన patience, growth and success story itself చెప్తుంది మనకి. So what do you guys think about Rashmika Mandanna? Do you guys hate her for what reason, or do you love her for what reason? Comment సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. ఈ వీడియో కిందే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.